Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
అన్నదాతలను ఆదుకోండి, పంట సాగుకు సరిపడా ఎరువులను అందించండి. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. కూటమి ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో పంట సాగుకు సరిపడా ఎరువులను అందించి అన్నదాతలను ఆదుకోవాలని, రాజకీయాలపైన, ప్రత్యర్థి నేతలపైన దృష్టి పెట్టడం సరికాదని, రైతులపైన దృష్టి సారించాలని, వారి కష్టాలను, సమస్యలను తీర్చాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గంలో ఎరువుల పంపిణీలో జరుగుతున్న అవకతవకలపై, తద్వారా రైతన్నలు పడుతున్న ఇబ్బందులపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, రాష్ట్ర మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ పిపి నాగిరెడ్డి, గోస్పాడు మండలం సొసైటీ మాజీ చైర్మన్ రామసుబ్బారెడ్డి, ఎం కృష్ణాపురం సర్పంచ్ కోటిరెడ్డి, శీలం శివనాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ నాయకుల నోటి నుంచి కాదు, సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారే చెప్పారు నిన్న. నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులకి భరోసా ఉండదు, ఉండబోదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఎవరైతే అన్నదాత సుఖీ భవ, దీంతో ఆగదు. అన్నదాతకు నేను భరోసా ఇస్తున్నా, చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు.
మనసులో లేకపోతే ఆ మాటలు అనాల్సిన పని లేదు. ఆ మాటలు అంత గట్టిగా రైతన్నల ముందే చెప్పగలిగినారంటే నిజంగా ఆయన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. ఈరోజు రైతన్నల పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో పెట్టుబడి నిధిలాగా రైతు భరోసా ఇచ్చేవారు. ఏడాదికి 13,500 4 సంవత్సరాల పాటు ఇస్తామని చెప్పి 5 సంవత్సరాలు ఇచ్చిన ఘనత గత ప్రభుత్వానిది. మరి ఈ ఏడాది, పోయిన ఏడాది అన్నదాత సుఖీభవ అని చెప్పేసి మొదటి నెల నుంచే ఇస్తామని చెప్పినారు. మరి ఇచ్చినారా అని చెప్పేసి అడుగుతాను. ఈ ఏడాది ఖరీఫ్ ప్రారంభమయ్యి 2 నెలలు దాటిపోయింది. ఇప్పుడు నిన్న వెళ్ళేసి అన్నదాత సుఖీభవ అంటారు. ఎంత ఇచ్చినారయ్యా అంటే 5,000 ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఎంత చెప్పినారు? 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. పోయిన ఏడాది ఈ ఏడాది కలిపి 40,000 రూపాయలు. ఎంత ఇచ్చారు? 5,000 రూపాయలు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ అందరికీ వర్తింపజేస్తాం, షరతులు లేకుండా పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంతమందికి ఇచ్చారయ్యా అంటే కేవలం 7 లక్షల మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మొదటి ఏడాది రైతు భరోసాని పూర్తిగా ఎగ్గొట్టడమే కాకుండా కనీసం వాళ్ళకి మద్దతుగా నిలుస్తున్నారా అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యూరియా పరిస్థితి కావచ్చు, కొరత కావచ్చు, ఎరువుల సబ్సిడీ పైన ఎక్కడా కూడా సర్కారు అందించే పరిస్థితులు కనపడడంలో. గతంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు ఇచ్చేవాళ్ళు, యూరియా ఇచ్చేవాళ్ళు, ఎరువులు ఇచ్చేవాళ్ళు, అన్ని సప్లై చేసే పరిస్థితిని ఈ రోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతోంది. ఎరువుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలందరూ కూడా రోడ్డు మీదకి రావచ్చిన పరిస్థితులు కనపడుతున్నాయి. గతంలో గత 5 సంవత్సరాలలో ఎప్పుడు కూడా క్యూ లైన్ లో రైతన్నలు నిల్చొని ఎరువుల కోసం ఎదురు చూసిన పరిస్థితి లేదు. వాళ్ళ ఊర్లో రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి బ్రహ్మాండంగా రిజిస్టర్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా ఎరువుల్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఏం చేస్తున్నాం? ఎక్కడ చూసినా క్యూ లైన్లు కనపడుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థుల పైన పెట్టిన దృష్టి కానీ రైతన్నల మీద పెట్టినంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదనే విషయాన్ని ఈరోజు వాళ్ళకి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా సరే రాజకీయ కక్షలు, ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి, ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని జైలుకి పంపించాలి, ఎంతసేపు ఉన్నా సరే సూపర్ 6 గురించి ప్రజలు అడుగుతున్నారు, దాన్ని పక్కదారి పట్టించాలంటే వాళ్ళని మభ్యపెట్టాలి, లేని స్కాముల్ని సృష్టించాలి, లేని డబ్బుని సృష్టించాలి. ఈ విధంగా రాజకీయ ప్రత్యర్థులు బయటకు వచ్చి మాట్లాడుతున్నారని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలి. మరీ దుర్మార్గంగా మొన్న పొగాకు రైతుల కష్టాలని విందాము, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాము అని చెప్పేసి పొగాకు రైతుల అభ్యర్థన మేరకు పొదిలికి పోతే రైతుల మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. రిమాండ్కి 40 రోజుల పాటు, 50 రోజుల పాటు రైతన్నలు జైళ్ళలో మగ్గుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏం చేసినారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏమైనా మర్డర్లు చేసినారా వాళ్ళు అని అడుగుతా ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, మా సమస్య ఆయనకి చెప్పుకుందాం అని చెప్పడమే వారు చేసిన తప్ప. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల మీద ఆంక్షలు విధిస్తున్నారు? మీకు నిజంగా భయం లేకపోతే ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు స్వేచ్ఛగా తిరగనీయలేకపోతా ఉన్నారు? ఎందుకంటే మీకు తెలుసు, ప్రజల్లో ఉన్న అసహనం మీకు తెలుసు, ప్రజల్లో ఉన్న బాధ మీకు తెలుసు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళందరూ కూడా బయటికి వస్తే అదుపు చేయడం కష్టము, రేపొద్దున మా ప్రభుత్వానికే అరిష్టం అని చెప్పేసి ఈరోజు భావిస్తున్నట్టు పరిస్థితి కనపడుతోంది అని చెప్పేసి అడగకూడదా? తప్ప.
ఎవరు కూర్చొని చేస్తారయ్యా అంటే జూలపల్లె పెద్ద సుబ్బారావు, రెడ్డి రవి. వాళ్ళు తెలుగుదేశం నాయకుల కాదా కనుక్కోండి. ఏం పని ఉంటుంది తెలుగుదేశం నాయకులకి? అధికారులా లేకపోతే తెలుగుదేశం నాయకులా పంచాల్సింది? రైతన్నలు ఎవరిని అడగాలి? ఎవరి దగ్గర డిమాండ్ రైజ్ చేయాలి? మాకు ఇంత కావాలి అని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో ఒకసారి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. ఇది జూలపల్లి తప్పుడు కేసు అడగడమే తప్పు అన్నట్టుగా దాని మీద మళ్ళీ కేసు ఫైల్ చేయమని చెప్పేసి అధికారుల మీద ప్రెజర్. నెక్స్ట్ జిల్లెల్ల గ్రామంలో మామూలుగా అయితే ఎక్కడ చూసిండాం, జిల్లెల్ల గ్రామంలో లారీ కూడా దిగల, లారీలో బస్తాలు అట్టనే ఉన్నాయి. ఎన్ని బస్తాలు వచ్చినాయో ఎవడికి తెలీదు, ఎన్ని బస్తాలు దిగుతున్నాయో ఎవడికి తెలీదు. ఎవరు చేస్తున్నారయ్యా అంటే రోడ్డు మీద లారీ ఆపి లారీలోంచే బస్తాల్ని డైరెక్ట్ గా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఇది. ఆ పైన కనపడుతున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఏది ఇదా సప్లై చేయడం అంటే? అసలు ఎంత స్టాక్ ఉందో ఆ లారీలో మీకు అన్న ఐడియా ఉందా? అక్కడ నుంచి బస్తాలన్నీ కనీసం రైతన్నలకు చేరుతున్నాయా లేకపోతే పక్కదారి పడుతున్నాయా అనేది ఏమన్నా ఐడియా ఉందా? అక్కడ అధికారులు ఉండాల్సిందే, అధికారులు ఎక్కడికి పోయినారని చెప్పేసి అడుగుతాను. ఇదా పంచడం? చూడండి, ఇది జిల్లాలో పరిస్థితి. నెహ్రూ నగరంలో అయితే అక్కడ ఆ గ్రామంలో ఇంకా కక్ష ధోరణి, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి మెజార్టీ వస్తుంది, ఎప్పుడు చూసినా వైసీపీ వాళ్ళు, ఎప్పుడు చూసినా రాజశేఖర రెడ్డి గారి పేరు, ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటారు వీళ్ళని చెప్పి. ఆడ ఉన్న వాళ్ళు వెలుగొండ రెడ్డి, తడి రమణారెడ్డి అని చెప్పేసి వాళ్ళ వారికి మాత్రం ఇవ్వాలి. సరే, మిగతా వాళ్ళ దగ్గర నుంచి అగ్రికల్చర్ అసిస్టెంట్ వాళ్ళు డబ్బులు తీసుకొని రైతుల దగ్గర నుంచి వాళ్ళకి ఇంత కావాలి అని చెప్పేసి ఆమె నోట్ చేసుకుంటే బలవంతంగా మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రైతన్నలకి ఇప్పించిన పరిస్థితి. వాళ్ళకి ఈయనలా రైతన్నలకి సప్లై చేయాల్సిన యూరియాని వాళ్ళకి ఇయ్యనీయకుండా మళ్ళీ తిరిగి డబ్బులు తీసుకొని తిరిగి ఇప్పించే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఈరోజు ఇంత దిగజారుతనంగా ఉంది రాజకీయాలు. ఇదేమో సంభవరం గ్రామంలో ఈయనే ఫీల్డ్ అసిస్టెంట్.
ఫోటో కూడా బ్రహ్మాండంగా బాగా క్రిస్టల్ క్లియర్ గా కనపడుతున్నాడు మనిషి. కొంచెం నవ్వమనాల్సింది, బాగుండేది. స్మైల్ అని చెప్పినట్టే సరి.
నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వేళ విశేషమేమో కానీ ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి పీఠం ఎక్కినా కూడా రైతులకు కష్టాలు నష్టాలు తప్ప ఎప్పుడు సుభిక్షంగా ఉన్న దాఖలాలు ఆయన 40 ఇయర్స్ ఇండస్ట్రీలో ఎప్పుడు లేవు. ఎప్పుడు నష్టాలే, ఎప్పుడు కష్టాలే. క్షామమన్న వస్తుంది, అతివృష్టి అన్న వస్తుంది, ఇటువంటి కొరతన్న వస్తుంది. ఈరోజు రైతులు వర్షాలు వచ్చాయి, అన్నీ బాగున్నాయి అని అనుకుంటే ఎరువుల కొరత, యూరియా కొరత, విత్తనాల కొరత, అన్ని రకాలుగా ఇబ్బందులే తప్ప వేరే ఏమీ లేదు. ఆశ్చర్యకరంగా ఆఫీసర్లు, ప్రభుత్వాధికారులు కొరత లేదని చెప్తారు. మళ్ళీ విచిత్రంగా కొరత లేదు, రైతులు ఇప్పటి నుంచే యూరియాను వచ్చే సంవత్సరానికి కూడా నిలబెట్టుకుంటారు అని చెప్తారు. వాళ్ళకి ఏమైనా ఆలోచన ఉందే? ఇప్పటికీ లేదు, మీరు ఒక్క కార్డుకు 2 మూటలే ఇస్తా ఉన్నారు, వచ్చే సంవత్సరం వరకు నిలబెట్టుకునే అవసరం ఏముంటుంది? మీ ఆఫీసర్లకు తెలియదేమో యూరియా ఒక సంవత్సరం నిలబెట్టుకోవడానికి వీలవుతుందా, గడ్డగట్టదా? ఇప్పటికే మాకు లేకుండా ఇబ్బంది పెడతా ఉంటే వచ్చే సంవత్సరం కోసం అని చెప్పేసి అవగాహన రాహిత్యంగా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. సవివరంగా మా నంద్యాల ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే గారు ఆధారాలతో సహా మీకు వివరంగా వివరిస్తారు. ఇక్కడ ఏ రకంగా తెలుగుదేశం నాయకులు దగ్గర ఉండి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన వ్యక్తులకు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళు రైతులు కాదు అన్నట్టు ఏ రకంగా పగబట్టి ఏ రకంగా చేస్తా ఉన్నారు అనేది కూడా క్లియర్ గా విత్ ఎవిడెన్స్ తో సహా చూపెడతాము. దయచేసి నేను అధికారులను అడుగుతా ఉన్నాను, రైతుల గురించి సరళంగా ఉండండి, వాళ్ళ బాధలు అర్థం చేసుకోండి. ప్రతిసారి కష్టాలే. మొన్నటి వరకు మేము మిర్చి రైతుల కష్టాలు చూసాం, పొగాకు రైతుల కష్టాలు చూసాం, అన్ని రకాలుగా మీరు రైతులు ఇబ్బంది పెడతానే ఉండారు. పంట సరైన సమయంలో ఎరువులు లేకుంటే రైతు ఏం చేస్తారు? దానికి మీరు కొరత సృష్టిస్తారు. ఈ రకంగా చెప్తున్నారు. ఇంతకుముందు ఆర్బీకేల ద్వారా ఎంత సస్యశ్యామలంగా అన్ని రకాలుగా చేశారు. పెట్టుబడి సాయం కింద 20,000 ఇస్తామని చెప్పారు. 2 సంవత్సరాలు ద్వారా నామినల్కి ఒక 5,000 మాత్రం ఇచ్చి చేస్తా ఉన్నారు. ప్రతిసారి ఈ ప్రభుత్వం రైతుల మీద కక్ష కట్టినట్టుగా ప్రవర్తిస్తూ ఉంది. నేనైతే ప్రభుత్వాధికారులకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సరైన క్రమంలో ఎరువులు అందరికీ నిష్పక్షపాతంగా లబ్ధిదారులకు అందరికీ వచ్చే రకంగా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసి ఎరువుల కొరత లేకుండా, యూరియా కొరత లేకుండా, ఇంకా యూరియాను తీసుకొని వచ్చేసి ఎవరికి ఎంత కావాలో అంత చేసే రకంగా ఉండి బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. నమస్కారం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.